Hi everyone, welcome to Amaravati Capital Updates. అమరావతిలో ప్రారంభోత్సవానికి ఇక్కడైతే రెడీ చేస్తున్నారు. ఇది టూ ఫిఫ్టీ ఏకర్స్లో సచివాలయం బ్యాక్ సైడ్ అయితే ఈ వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ నుంచే ఉగాది కార్యక్రమం కూడా ప్రారంభించనున్నారు. చూడండి, ఇది ఇక్కడే స్టేజ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల ముప్పైన ఉగాది కార్యక్రమం కూడా ఎక్కడి నుంచే జరగనుంది. వచ్చే నెల ఫిఫ్టీన్ టు ట్వంటీ తేదీల్లో ప్రధాని మోదీ అయితే వస్తున్నారు. ఇక్కడ టూ ఫిఫ్టీ ఏకర్స్లో అయితే దీన్ని స్టార్ట్ చేస్తున్నారు. ఇది ప్రజెంట్ స్టేజ్ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే please subscribe our channel. Present అమరావతిలో అయితే A I S secretary and principal secretary bungalows సంబంధించి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే మినిస్ట్రల్ అండ్ జడ్జి బంగ్లాస్ కూడా వర్క్స్ జరుగుతున్నాయి. ప్రజెంట్ ఈ వర్క్స్ ఎక్కడ జరుగుతున్నాయి అంటే ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి వెలగపూడి సచివాలయం వెనక ఎన్ నైన్ రహదారి ఉంటుంది, దాని పక్కనే అయితే ఈ వర్క్స్ జరుగుతున్నాయి. ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.